ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఎల్లవేళలా ప్రజలతో మమేకమయ్యే మా అన్నయ్య Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి గారికి, ఆయనకు అన్ని విషయాల్లోనూ తోడుండే మా వదినమ్మ నందిని గారికి హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ చిన్నపరెడ్డి తిరుమలకొండ, చిన్నపరెడ్డి మోహన్ చంద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పోతవరం, Darsi మండలం. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి రాగి తీగను ఎత్తుకెళ్తున్న దొంగల ముఠాను Darsi సబ్ డివిజనల్ పోలీసు అధికారులు చాకచక్యంగా పట్టుకున్నారు. మొత్తం 6 మంది ముద్దాయిల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 588 కిలోల రాగి తీగను స్వాధీనం చేసుకున్నారు. Darsi పోలీసు సబ్ డివిజనల్ కార్యాలయంలో డీఎస్పీ బి లక్ష్మీనారాయణ కేసు వివరాలను వెల్లడించారు. ప్రకాశం జిల్లాలోని పలు మండలాలతో పాటు బాపట్ల జిల్లాల పరిధిలో మొత్తం 23 నేరాలకు పాల్పడి 72 ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి రాగి తీగను ఎత్తుకెళ్లినట్లు గుర్తించారు. కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన Darsi, ముండ్లమూరు, తాళ్లూరు ఎస్ఐలు ఎం మురళి, వై నాగరాజు, మల్లికార్జునులను జిల్లా SP R Damodar, DSP Lakshminarayana, CI Ramarao అభినందించారు.
జరగకుండా ఉండడానికి కూడా ఎక్కడంటే ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లోనూ, సెంటర్లోనూ అన్ని చోట్ల సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తూ దొంగతనం జరగకుండా నిరోధించడానికి పూర్తిగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. రైతులు కూడా మేము అవగాహన కల్పిస్తున్నాం. ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు ఏ విధంగా ఎప్పుడెప్పుడు పొద్దు ఇదంతా ఎలా చేస్తుంటారంటే పగలు కానీ ఎప్పుడైనా వచ్చి అలా తిరిగి సర్వే చేసి వెళ్ళిపోతుంటారు. రాత్రి వచ్చి దొంగత ఇవన్నీ పగలు కొట్టిపోతుంటారు. అందుకని రైతులకి మీరు తిరుగుతుంటారు కదా, పొద్దున మీ ఏరియా వ్యక్తులు కాని వ్యక్తులు, వేరే ఎక్కడి నుంచో వచ్చే వ్యక్తులు మీ పొలాల్లో పగులు ఎప్పుడైనా అలా కనిపిస్తే వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. వాళ్ళే దొంగలుగా ఉంటారు. మీరు అటువంటి ఎవరోలే దారిన పోయాడు మనకెందుకు లేదంటే అది ఎట్లా పోతున్నాడులే మా పొలంలో అని అనుకోకుండా మన ఏరియాలో మన ఊరి గ్రామం పొలాల్లో ఎక్కడైనా సరే కొత్త వ్యక్తులు కనిపిస్తే వాళ్ళ గురించి వెంటనే ఎవరో వాళ్ళు తెలియకపోయినా కానీ ఫలానా వ్యక్తులు ఈరోజు ఎవరో కొత్త వ్యక్తులు మా ఏరియాలో తిరుగుతున్నారు అని ఒక వెంటనే, ఇప్పుడు ఫోన్ ఈజీగా ఉంది కాబట్టి వెంటనే లోకల్ ఎస్ఐకి తెలియజేస్తే వెంటనే అతని ఏరియా నుంచి పలానా ఊరే తెలుస్తుంది. అతను ఎలాగ మెయిన్ రోడ్డుకి ఎక్కడ రావాలో తెలుస్తుంది, ఏ ఏ రోడ్లకు వస్తాడో మనకు ఐడియా ఉంటుంది. వెంటనే అతని గురించి గాలించి పట్టుకొని అతను అఫెండర్ అయితే నిజంగా దొంగతనం చేయడానికి సర్వే చేసాక వచ్చినాడని తెలిస్తే అతను ముందే పట్టుకొని అది జరగకుండా మేము నిరోధించేకి చాలా అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా రైతులకు మేము చెప్తున్నాం. అవేర్నెస్ కార్యక్రమాలు ఊర్లోకి వెళ్ళినప్పుడల్లా మా ఎస్ఐలు వాళ్ళు కల్పిస్తూనే ఉన్నారు. ఓకే, ఫొటోస్ తీసుకున్నావా?
సార్ ఒకసారి సార్.
Like, share, subscribe, and get notification.